ఒక SOS సంకేతం. భయంతో వణికిపోయిన ఓ నావికుడి చివరి మాట, నేను చనిపోతున్నాను, అంతే. ఆ తర్వాత శవాలే శవాలు. ఇది నిజమా లేక ఊహ? ఇదే ఈరోజు మన కథ, ఊరాంగ్ మేడాన్ మిస్టరీ. 1940లో సోలమన్ దీవుల దగ్గర ఉన్న ఓ ప్రాంతం నుంచి ఒక SOS సందేశం వచ్చింది. స్టీమ్ షిప్ ఊరాంగ్ మేడాన్ నుంచి SOS. వెంటనే వైద్యులు కావాలి, అత్యవసరం. కొద్దిసేపటికే రెండవ సందేశం కూడా ఇలా వచ్చింది. రెండవ అధికారి చనిపోయాడు, ఇతర సిబ్బంది కూడా మరణించారు. SOS. యుద్ధ నౌకల సహాయం కావాలి, సిబ్బంది ఉన్నారు. ఆ తర్వాత అంతా మౌనం, స్పందన లేకుండా ఆ నౌక మాయమైపోయింది. 1947లో సిల్వర్ స్టార్ అనే నౌక మరో SOS అందుకుంది. SOS from Ourang Medan, మేం తేలుతూనే ఉన్నాం, కెప్టెన్, బ్రిడ్జ్ అందరూ మృతులు, నేను కూడా చనిపోతున్నాను. సిల్వర్ స్టార్ నౌక అక్కడికి చేరుకుంది. ఊరాంగ్ మేడాన్ నీటిపై తేలుతున్న లోపల అంతా శవాలే. కొందరైతే చేతులెత్తి భయంతో నెత్తిన పైకి చూస్తూ నోళ్లు తెరిచి కళ్ళు విపరీతంగా తెరిచి ఉన్నారు. అసలు వీళ్ళకేమైంది? అంతలోనే నౌకలో మంటలు మొదలయ్యాయి. నెంబర్ 4 కార్గో హోల్డ్ నుంచి పొగలు రావడంతో సిల్వర్ స్టార్ సిబ్బంది బయటకు వచ్చారు. కొద్దిసేపటికే నౌక పూర్తిగా పేలిపోయింది. ఊరాంగ్ మేడాన్ అంతే, సముద్రంలో మునిగిపోయింది. కొన్ని కథల్లో ఒక వ్యక్తి మాత్రమే బతికాడని చెబుతారు. అతను ఓ జర్మన్ నౌకా సిబ్బంది. మార్షల్ ఐలాండ్స్లో ఒక మిషనరీకి అతను చెప్పిన సంగతి ఏంటంటే, నౌకలో సల్ఫ్యూరిక్ యాసిడ్ని సరైన రీతిలో నిల్వ చేయలేదు. కొన్ని కంటైనర్లు పగిలిపోయాయి. విషవాయువులు వదిలిపడి అందరూ చనిపోయారు. ఆ వ్యక్తి కూడా కొద్దిసేపటికే చనిపోయాడు. కానీ అసలు నిజమేంటి? ఈ కథపై 3 పెద్ద అనుమానాలు ఉన్నాయి. ఒకటేంటంటే రసాయనాల అక్రమ రవాణా సిద్ధాంతం. పొటాషియం సైనైడ్, నైట్రోగ్లిసరిన్ వంటి ప్రమాదకర పదార్థాలను రహస్యంగా తీసుకెళ్లినట్లు అనుమానం. సముద్రపు నీరు వాటితో మిశ్రమమై విషవాయువులు విడుదలై సిబ్బందిని చంపేసినట్లు చెబుతారు. రెండవటి ఏంటంటే నర్వ్ గ్యాస్ సిద్ధాంతం. జపాన్ యుద్ధ సమయంలో తయారు చేసిన నర్వ్ గ్యాస్ను అమెరికన్ ఇంటెలిజెన్స్ గోప్యంగా తరలిస్తున్నారని అనుమానం. అందుకే ఊరాంగ్ మేడాన్ అనే రిజిస్టర్ లేని నౌకను వాడారు అని అంటారు. మూడవది కార్బన్ మోనాక్సైడ్. నౌక బాయిలర్ నుంచి ఓ లోపల కార్బన్ మోనాక్సైడ్ వ్యాపించిందని, శ్వాస తీసుకోలేక చనిపోయారంటారు. తర్వాత మంటలు పుట్టి నౌక పేలిపోయింది. కానీ నిజంగా విషవాయువుల వల్లేనా వాళ్ళు చనిపోయింది, లేక ఏదైనా భయానక శక్తి ఉన్నదా? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏంటి? కమెంట్స్లో మీ మాటలు తప్పకుండా రాయండి. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే లైక్, షేర్ చేయండి. మా ఛానల్ థింక్ బైట్ తెలుగును సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం మరొక రహస్యమైన కథతోటి. Thank you.